అండి, నేను చిత్తారి వీధిలోని పదమూడవ సచివాలయం వాలంటీర్ని. నా పేరు త్రివేణి అండి. వాలంటరీ వ్యవస్థని ఏ విధంగా జన్మనిచ్చి ఈ రోజుటికి భూస్థాపితం చేసేశారు. ఆ విధంగా చేయడానికి వాలంటరీ వాళ్ళు చేసిన ఇది దౌర్భాగ్యమా, ఇది ఏమా అనేది మాకేం అర్థం కావట్లేదు. ఇంకోటి, మేము జనాల కోసమే పోరాడాము, జనాల కోసమే చేశాము, జనాల కోసమే ఉన్నాము. కానీ జగన్ కోసం ఉన్నాము, బాబు కోసం లేమనేది సీఎం గారు అనుకుంటున్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. కానీ ఇది అన్యాయం అండి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాకు ఎన్నికల సంస్థలో చెప్పినారో, మీకు పదివేల జీతాలు పెంచుతాము, మీకు ఐదు వేలు ఏం సరిపోతాయని అన్నారో, ఆయన మీద నమ్మకంతో ఉన్నాము. మా మా వాలంటరీ వ్యవస్థని అన్యాయంగా ఉంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గెలిచారు. అది మీడియా వైజ్గా బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ తెలిసినదే. ఏ విధంగా అయితే మేము జనాలకు మంచి చేశాము. నేనే అండి, నాకు ఎనభై ఇండ్లు ఇచ్చారు జగన్ ప్రభుత్వంలో. నేను నలభై మూడు పట్టాలు ఇప్పించాను జనాలకి. ఈ రోజు మీడియా ఇక్కడికి మేము సభా సమావేశం అయితే మీడియా మా దగ్గరికి వచ్చేది కాదు. ఒక్కసారి ఓల్డ్ సిటీ వన్ టౌన్ కి వచ్చి జనాల మధ్యలోకి మీడియా రావాల్సిందిగా ఖచ్చితంగా కనాఖండిగా నేను కోరుకుంటున్నాను. మీడియా అనేది జనాల వరకు వస్తే వాలంటరీ వ్యవస్థ ఏ విధంగా సంస్థలో ఏ విధంగా పని చేసిందో, ఏ విధంగా టార్చర్లు పడిందో చూస్తారు. సెక్రటరీలకి, మున్సిపాలిటీ నుంచి సెక్రటరీలకి ఒక సర్వే ఇస్తే మీరు చేయకపోతే మీకు ఆబ్సెంట్లు వేస్తాం, మీరు చేయకపోతే మీకు జీతాలు పెట్టాము, ఇచ్చే గౌరవ వేతనం ఐదు వేలు. ఆ విధమైన టార్చర్ ని కూడా ఫైవ్ ఇయర్స్ అనుభవించాము. చిన్న పిల్లలు, నా వాలంటరీ వ్యవస్థలోనే నాకు కొడుకు పుట్టాడు. నా కొడుకు ఈ రోజు నాలుగేండ్లు. నేను అదే వ్యవస్థలో నా చిన్న పిల్లోని కూడా పెట్టుకొని ఈ రోజు నీకు సర్వే ఉందమ్మా అంటే కూడా నేను వెళ్ళాను. ఎందుకోసం వెళ్ళాను అంటే మేము చేసే పని న్యాయంగా ఉండాలి, జనాలకు న్యాయం చేయాలనే ఉన్నాము. మా న్యాయాన్ని కూడా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, పిఎం గారు ప్రతి ఒక్కరూ న్యాయంగా ఏ విధంగా మాకు హామీ ఇచ్చారో ఆ విధంగా చేయకపోతే మీడియా దగ్గర ప్రమాణంగా చెప్తున్నాము, ఒక వంద మంది మహిళలమైతే ఆత్మహత్య ఇదే రోడ్లో చేసుకుంటాం. ఇది కన్ఫర్మ్, ఇది కన్ఫర్మ్, ఇది కన్ఫర్మ్.
మీ పేరు పేరు మీ పేరేం పేరమ్మా?
నా పేరు త్రివేణి. ఇది సీఎం గారికి చెప్తున్నా, డిప్యూటీ సీఎం గారికి చెప్తున్నా. వంద మంది మహిళలము ఇక్కడే వచ్చి సూసైడ్ చేసుకుంటాం. ఎందుకంటే మేము తీరని బాధలో ఉన్నాము. మాకు జీవన ఉపాధి కల్పించాలి. జీవన ఉపాధి కల్పించని పక్షాన ఇదే రోడ్డు మీద వచ్చి మేము సూసైడ్ చేసుకుంటాం.